వీళ్ళు ఆరోపించారు. వీళ్ళు కంప్లీట్ ఫ్రీ అన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక ఏడు వందల యాభై కోట్లు ఏడాదికి, ఐదేళ్ళు కలిపితే మూడున్నర వేల కోట్లు వచ్చినాయి గవర్నమెంట్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇప్పుడు ఆ ముప్పై మూడున్నర వేలు అవుతుందిగా.
అవును. హ్మ్.
అంటే ఇవన్నీ తెలియకుండా జరుగుతాయా?
అదే కదా! హ్మ్.
కాంగ్రెస్ పార్టీది ఒక సిద్ధాంతం ఉంది, తిను తినిపించు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే చాలా హ్యాపీ, వాళ్ళు తింటారు, అధికారులు తిన్నిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటి జరుగుతోంది? మీకు ఒక మున్సిపాలిటీలో పని ఉంది, పార్టీకి సంబంధించిన వాళ్ళని కలవండి, అది ఎమ్మెల్యే మనుషులు, ఎంపీ మనుషులు, మెయిన్ ఎమ్మెల్యే మనుషులు అయితేనే ప్రయారిటీ.
హ్మ్. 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 హ్మ్.
ఎమ్మెల్యే అక్కడ మీ వాడు గెలవలేదు, తెలుగుదేశం గెలవలేదు, వైసీపీ వాళ్ళు గెలిచారు, అయినా సరే తెలుగుదేశం ఎమ్మెల్యే ఇన్ఛార్జి క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో అతనే ఎమ్మెల్యే ఇప్పుడు అక్కడ.
హ్మ్.
అతన్ని అప్రోచ్ అయ్యి మీరు వారికి కావాల్సినటువంటి ఇది సమర్పించుకుంటే ఆ తర్వాత మీకు పని జరిగిపోతుంది.
హ్మ్.
ఈ సహజంగా జరిగిపోతాయి. ఇదేంటంటే ఒకప్పుడు రెండు వేల నాలుగుకు ముందు చంద్రబాబు కరప్షన్ని పొరపాటును కూడా యాక్సెప్ట్ చెయ్యని మనిషి.
అవును. హ్మ్.
పొరపాటును ఎవరన్నా డబ్బులు తిన్నారని తెలిస్తే నిమిషాల్లో సీఎంఓ నుంచి ఫోన్ వచ్చేసిద్ది. ఆ తర్వాత వాళ్ళని పార్టీ నుంచి తీసి అవతల పడేసేవాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్.
ఆరోపణ వస్తే చాలు పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వాడి చేతను రాజీనామా చేయించి పక్కన కూర్చోబెట్టారు, గాలి ముద్దుకృష్ణ ఇలాంటి వాడిని పక్కన కూర్చోబెట్టారు. ఆ స్టేజ్ ఇవాళ అసలు దాని జోలికి వెళ్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇదే ఈనాడు ఇదే జ్యోతి రాస్తున్నాయిగా.
హ్మ్. హ్మ్. అవును.
అదేమంటే ఈ కింద ఓఎస్డీల పని లేకపోతే కనుక వాళ్ళ నెక్స్ట్ ట్రిప్ ఆఫీస్ బంటు రోతులు చేస్తున్నారని కూడా రాస్తారు.
హ్మ్. అవును.
అంత మించి ఏముండదు ఇక్కడ,
ఇంత ఇంతకుముందు ఈఎస్ఐ స్కామ్‌లో అలా అదే అదే కదా! అచ్చెన్నాయుడు గారు అప్పుడు నాకు తెలియకుండా నేను సంతకం పెట్టాను అని చెప్పి అధికారుల మీద నెట్టేసే ప్రయత్నం కదా అప్పుడు జరిగింది.
అంతే ఉంటుంది ఇప్పుడు కూడా రేపు పొద్దున.
ఇప్పు- ఇ- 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 ఇప్పుడు కూడా పలు శాఖల్లో అదే జరగబోతుందా? లేదంటే అధికారులు మార్చినంత మాత్రాన నాన్ కరప్ట్.